అమ్మా ఎవరమ్మా లోపల?
లోపలికి రమ్మా.
లోపలికి రామ్మా. మెరిస్సా నువ్వు నాకు తెలుసు ఏం కావాలి?
మీ తోటలో మంచి మంచి పళ్ళు దొరుకుతాయని విన్నాను. నాకు కొన్ని టమాటాలు కావాలి.
ఆ కొంచెం సేపు ఉంటావా తెస్తాను.
అలాగే అలాగే ఇక్కడ వెయిట్ చేస్తా.
ఆంటీ టమోటాలు కావాలి.
ఆ తెస్తున్నా తెస్తున్నా.
థ్యాంక్ యూ ఆంటీ వస్తా.
ఒక కిలో టమాటాలు ఇవ్వరా?
ఆ తెస్తున్నా.
ఏంది మీటి ఇక్కడ నుంచున్నావు?
టమాటాల కోసం వచ్చానే.
ఇంకా ఇవ్వలేదా? ఎంతసేపు అయింది వచ్చి?
ఏమో ఇప్పటికే చాలా మంది తీసుకెళ్లారు.
శాంత ఆంటీ ఒక కిలో టమాటాలు ఇవ్వ.
ఆ ఇస్తున్నా.
ఏంటి అందరు తీసుకెళ్తున్నారు నీకు ఇవ్వలేదేంటి?
అదే నాకు ఏం అర్థం కావట్లే వెళ్ళిపోదామా?
పద పద ఇంకో దగ్గర తెచ్చుకుందాం.
మా ఏంటి వెళ్ళిపోతున్నారు ఆగండి.
చూసేసింది. పద వెనక్కి వెళ్దాం. ఏం లేదు ఆంటీ లేట్ అయింది కదా ఈ లోపల ఏమన్నా పనులు చూసుకొని వద్దామని.
నేనే లేట్ చేశాను అమ్మాయి. వచ్చిన వాళ్ళందరికీ టమాటాలే ఇచ్చి పంపించాను. మన తోటలో ఇంకా చాలా చెట్లు ఉన్నాయి. నువ్వు నాకు బాగా తెలుసు. నువ్వంటే మాకు అందరికి చాలా ఇష్టం కూడా. అందుకే మిగిలినవన్నీ ఇద్దామని లేట్ చేశా. పొట్టి టమాటాలు అయితే ఇచ్చేసేదాన్ని. మిగిలిన ఫ్రూట్స్ మంచి మంచి టమాటాలు తెచ్చా. అందుకే లేట్ అయింది.
ఇప్పుడు జరిగిందంతా ఆలోచిస్తుంటే నాకు ఒక విషయం గుర్తొస్తుంది. చాలాసార్లు దేవుడు కూడా లేట్ చేస్తున్నాడు అనుకుంటాం. మన జీవితంలో ఆలస్యమైన ప్రతిసారి దేవుడు ఉత్తమమైన వాటినే ఇస్తానన్నాడు. అందుకే ఆలస్యమైతే భయపడద్దు. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. అది జ్ఞాపకం ఉంచుకుందాం.